Revanth Reddy గారి నాయకత్వం. Happy birthday, happy birthday, happy birthday, happy birthday. ఇదే.
నేడు ఆదిలాబాద్లో కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఆదిలాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ Kandi Srinivasa Reddy గారి ఆదేశానుసారం మా ప్రియతమ నాయకుడు Revanth Reddy గారు బీసీ బంధు ఏదైతే అవినీతిపై, కల్వకుంట్ల అవినీతిపై పోరాటం చేసి ప్రజల్లో విశ్వాసం నింపి ఈరోజు ఆదిలాబాద్ కాంగ్రెస్ కార్యకర్తలం, కాంగ్రెస్ శ్రేణులం ఘనంగా Revanth Reddy గారి జన్మదినం జరుపుకొనుచున్నాము. వారికి కేక్ కట్ చేసి ఘనంగా కాంగ్రెస్ శ్రేణులం అందరం పండుగ వాతావరణంగా చేసుకున్నాం. ఈరోజు ఒక పేదవాడికి సన్న బియ్యం అందుతుందంటే అది Revanth Reddy గారి ఘనత. ఈరోజు మా మహిళా అక్క చెల్లెలు, అమ్మలు బస్సులో ఫ్రీ ప్రయాణం చేస్తున్నారంటే ఆ ఘనత Revanth Reddy గారిది. 500కే వంట గ్యాస్ ఇలా ప్రతి ఇంటికి అందుతుందంటే ఆ ఘనత Revanth Reddy గారిది. అలాగే ప్రతి ఇంటికి 200 యూనిట్లు కరెంటు ఫ్రీగా వస్తున్నదంటే అది Revanth Reddy ఘనత. ఈరోజు మా ఆదిలాబాద్లోనే నిష్పత్తిగా దాదాపు 170 ఉద్యోగాలు వచ్చినాయంటే, యావత్ తెలంగాణలో 70,000 ఉద్యోగాలు వచ్చినాయంటే అది కాంగ్రెస్ పార్టీ Revanth Reddy గారి నేతృత్వం అని నమ్ముతూ.